హలో హాయ్ అందరికీ, welcome to my channel. Its me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడైతే గణేష్ నిమర్జనం అయితే జరుగుతుంది. ఇక్కడైతే గణేషుని అయితే మేము నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ నైట్ 12కి 11:30కి అలా ఉట్టి కొట్టారు పిల్లలు. సో ఈ అబ్బాయి అయితే ఉట్టి కొట్టినందుకు తనకైతే మా అక్క వాళ్ళందరూ కలిసి గిఫ్ట్ ఇస్తున్నారు. ఇక్కడ ఆంటీ వాళ్ళందరూ కూడా ఇలా అయితే గిఫ్ట్ తీసుకొని అబ్బాయికి ఇలా బొట్టు పెట్టేసి నీట్గా ఆ అబ్బాయితో ఫోటో దిగుతున్నారు. ఇలా అయితే జరిగిన తర్వాత గణేషుని అయితే ఇక్కడ టాటా ఏస్లోకి అయితే పెట్టేస్తున్నారు బాయ్స్ అందరు కలిసి. పిల్లలు అయితే చాలా కష్టపడుతున్నారు ఇక్కడ. సో ఇలా లోపలికి అయితే నీట్గా పెట్టేస్తున్నారు. ఈ అబ్బాయికి స్వీట్స్ కూడా పెట్టేసి ఆ అబ్బాయికి గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇలా అయితే మేము అందరం కలిసి బాగా నిమజ్జనానికి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అందరినీ ఒక గ్రూప్ ఫోటో తీయమంటే తీసేసాను. ఇలా అన్నీ నీట్గా దేవుడిని కింద పడకుండా మంచిగా తాళ్ళు పెట్టి అన్నీ నీట్గా సెట్ చేసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ నిమజ్జనం కోసం అయితే ఇక్కడ ఆటోకి పూజలు చేస్తారు కదా, గుమ్మడికాయ కొట్టడం అవి. సో అవి పెద్దవాళ్ళందరూ అలా గుమ్మడికాయ కొట్టేసి మనమైతే గణేషుని అయితే స్టార్ట్ చేసాము. ఇలా వెళ్ళేటప్పుడు దేవుడికి ప్రసాదాలు కానీ, పిల్లలేమో రంగోలీ వేసుకుంటున్నారు బాగా. ఇక్కడ కళ్యాణ్ వచ్చి రంగోలీ ప్యాకెట్ అడుగుతున్నాడు, తను తీసుకొని వెళ్ళిపోయాడు. ఇలా నీట్గా అన్నీ అయిపోయినాక మాకు అక్కడికి వెళ్ళాక ఫుడ్ కావాలి కదా, సో మేమైతే ఇక్కడ వైట్ రైస్, ఇక్కడ పొటాటో కర్రీ చేశారు. పొటాటో కర్రీ, పెరుగు, ఇక్కడేమో కొబ్బరి పచ్చడి చేశారు. ఇక్కడనేమో మళ్ళీ వైట్ రైస్. అంటే మేము చాలా మంది ఉన్నాం కదా, సో అందరికీ సరిపోవడానికి ఇక్కడైతే చాలా కష్టపడి ప్రిపేర్ చేశారు. పులిహోర ఇంకా పప్పు, టమాటో పప్పు అయితే చేశారు. ఈ విధంగా ఫుడ్ అయితే మేమందరం ప్రిపేర్ చేసుకొని, అందరు ఆంటీ వాళ్ళు చాలా కష్టపడి మా కోసం అన్నీ ఇట్లా మా కాలనీ వాళ్ళు కలిసి వంటలు చేసేసి శనగలు కూడా చేసేసారు. ఇలా అన్నీ నీట్గా అయితే కుకింగ్ అన్నీ చేసుకొని వంటలన్నీ పూర్తిగా అన్నీ ఆ బండిలో పెట్టేసుకొని, పెరుగుది మూత రావట్లేదు. సో ఇలా అయితే ఆటోలో వినాయకుడిని పెట్టేశారు టాటా ఏస్లో. ఇక్కడ ప్రసాదాలు అయితే పంచుతున్నారు అందరికీ. ఇంకా పిల్లలైతే సరదాగా అయితే రంగోలీలు మొత్తం చాలా పూసుకున్నారు, వేరే వాళ్ళకు కూడా అలా వేస్తున్నారు. చాలా హ్యాపీగా అయితే పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎలా పూసుకుంటున్నారు తలల పైన అంతా. ఇక్కడైతే గణేష్ని స్టార్ట్ చేసేసాం మేము. ఇక్కడ కాలనీ మొత్తం ఇట్లా ఒక రౌండ్ మొత్తం తిరిగేసి మేమైతే స్టార్ట్ అవుతాం. మేము నిమజ్జనానికి అయితే అమరావతి వెళ్తున్నాం. ఇక్కడ తీన్మార్ వేస్తున్నారు పిల్లలు. ఈ తీన్మార్ కాలనీ మధ్యలో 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 ఆగేసి ఇలా అయితే తీన్మార్ కొడుతూ తీసుకొని వెళ్తారు. ఇక్కడ నేను వాయిస్ అయితే ఆన్ చేద్దాం అనుకున్నా, దీనిలో మనకి యూట్యూబ్లో కాపీరైట్ పడుతుంది కదా, సో అందుకని నేను మ్యూట్లో పెట్టాను. కానీ తీన్మార్ అయితే ఎంత బాగా చేస్తున్నారు వీళ్ళు, సౌండ్ అయితే ఫుల్ వస్తుంది. సో ఇలా అయితే అందరు డ్యాన్స్లు అన్నీ చేసుకొని నీట్గా అయితే మేమైతే గణేష్ నిమజ్జనానికి అయితే వెళ్తున్నాం. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేశారా? మీరు ఎలా నిమజ్జనాలు చేసుకున్నారో మీరు కూడా కమెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా లాస్ట్లో మేము టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ టెంపుల్ దగ్గర లాస్ట్ తీన్మార్ ఇలా వేసేసి పిల్లలందరూ ఇంకా మేమైతే గణేషుడిని ఇంకా అమరావతికి అయితే తీసుకెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే బాయ్స్ అందరూ గణేశుడు టాటా ఏస్లో కూర్చొని, మేమందరం ఒక డీసీఎంలో అయితే గర్ల్స్ అందరం కూర్చొని అయితే మా కాలనీ ఆంటీ వాళ్ళందరం కలిసి మేమైతే ఇలా వెళ్ళిపోయాము. మేము ఇక్కడ అమరావతికి వచ్చేసాము. ఇక్కడ గణేష్ని వేయడానికి టోకెన్ తీసుకోవాలి. సో ఇక్కడ గణేష్లు మాకన్నా ముందు 2 గణేషెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో గణేషుని. ఇప్పుడైతే నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ పిల్లలైతే చిన్న చిన్న గణేష్లను అయితే తల మీద పెట్టేసుకొని నిమజ్జనం చేయాలని అనుకుంటున్నారు. సో కానీ అక్కడైతే చిన్నపిల్లలకి ఎలో లేదు, ఎందుకంటే వాటర్లో పడిపోతారని. వీళ్ళైతే ఇంకా నెక్స్ట్ మా గణపతిని కూడా తీసుకొని ఇలా ఒక గణపతిని అయితే వేరే వాళ్ళది నిమజ్జనం ఇలా చేసేస్తున్నారు. బోట్లో 5 మెంబర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు. మా గణేషుని అయితే ఇలా తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ అందరూ జై బోలో గణేష్ మహారాజ్కి జై అని అంటున్నారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఇక్కడ పోలీస్ వాళ్ళైతే చక్కగా సెక్యూరిటీ బాగా ఇస్తున్నారు. చిన్నపిల్లల్ని లోపలికి వెళ్ళకుండా నీట్గా చక్కగా చెప్తూ భలే నీట్గా తీసుకెళ్ళిపోయారు. ఇలా అయితే గణేషుణ్ణి బోట్లోకి అయితే పెట్టేస్తున్నారు. ఇక్కడ ఒక 5 మెంబర్సే బోట్లోకి దిగాలి. సో ఇంకొక గణేషుని ఇక్కడ చిన్నది మట్టి గణపతి ఉంది. సో 2 గణపతులను అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ వాళ్ళు కూడా ఇదే బోట్లో ఎక్కారు. ఇక్కడ మట్టి గణపతి ఉంది చూడు చిన్నది. వాళ్ళు కూడా దీంట్లో కూర్చొని ఇప్పుడైతే గణేషుణ్ణి ఆ బోట్లో కూర్చోబెట్టుకొని మిడిల్లోకి వెళ్ళి అయితే గణపతిని నిమజ్జనం చేసేస్తారు. పిల్లలైతే ఇన్ని డేస్ గణేష్ మన దగ్గర ఉన్నారు కదా, సో నిమజ్జనం రోజు అయితే పిల్లలు మొత్తం సాడ్గా ఫేస్ అయితే పెట్టేశారు. ఇన్ని డేస్ గణేశుడు ఉన్నారు కదా, ఇప్పుడు నిమజ్జనం జరుగుతున్నందుకు పిల్లలు అయితే గట్టి గట్టిగా అరుస్తున్నారు. సో ఆ మట్టి గణేషుడిని కూడా మా గణేష్తో పాటు తీసుకెళ్ళి వాళ్ళు కూడా దాంట్లో బోట్లో కూర్చొని ఇప్పుడైతే బోట్ అయితే మిడిల్లోకి వెళ్ళి తీసుకెళ్ళి నిమజ్జనానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడైతే వాటర్లో అయితే నిమజ్జనం చేసినాక పిల్లలు స్నానాలు చేసైతే లేదు. సో ఇలానే మిడిల్లోకి వెళ్ళి గణేష్ని వేశాక అక్కడ మా గణేషుడిని అయితే చూడండి ఇలా వేశారు. చాలా చక్కగా వెళ్ళిపోయాడు గణేశుడు అయితే వాటర్లోకి. గణేష్ అయితే లోపలికి ఇలా వాటర్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఎంత బాగుందో, ఇలా నీట్గా వెళ్ళిపోయాడు. వీళ్ళైతే ఇంకా నిమజ్జనం చేసేసి ఇక్కడికి వచ్చి ఓన్లీ ఫేస్, కాలు చేతులు కానీ ఫేస్కి ఇట్లా వాటర్ వేసేసుకొని అందరైతే వచ్చేసారు స్నానాలు చేయకుండా. మేమందరం నిమజ్జనం అయిపోయినాక లేడీస్ మొత్తం ఇలా గ్రూప్ ఫోటో తీయేసి మేము స్నానాలన్నీ చేసుకొని అయితే ఇక్కడ అమరావతి టెంపుల్ శివుడు ఉంటాడు అమరావతి టెంపుల్లో. మేమైతే ఇక్కడ టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. అందరం స్నానాలు చేసేసి నీట్గా వెళ్ళేసి ఇంకా దేవుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడ వీడియోస్ తీయొద్దన్నారు, విగ్రహాలు ఉన్నాయి కదా. సో లోపలైతే చాలా బాగున్నాడు శివుడైతే. అది చాలా పెద్దగా ఉంటుంది విగ్రహం. మీకు అమరావతి టెంపుల్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి. మీరు నిమజ్జనం ఎక్కడ చేశారో కూడా కామెంట్ చేయండి. ఇలా నందీశ్వరుడు. మేమైతే ఇంకా దర్శనం చేసుకొని అందరం భోజనాలు అయితే చేస్తున్నాము. ఇలా అయితే మా గణేష్ నిమజ్జనం అయితే మేము ఇలా చేసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ గణేష్ నిమజ్జనాలు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.